అంటే మీరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నిస్తున్న తరుణంలో సోషల్ మీడియా వేదికగా ఏమైనా కేసులు నమోదైనా, ఏమైనా బెదిరింపులు వచ్చినాయా?
ఇంకేం కేసులు నమోదు కాలేదు. బెదిరింపులు అయితే చాలానే వచ్చినాయి. ఆ బెదిరింపులల్లా కొడంగల్ నుంచి ఒక అబ్బాయి శ్రవణ్ అని కాల్ చేసి చాలా అంటే అబ్యూజింగ్ లాంగ్వేజ్లా, తెలంగాణ మొత్తం బట్టలు లేకుండా తిప్పుతాం నిన్ను, పొట్టు పొట్టు దంచుతాము, చంపేస్తాము అనేసి నాకు ఫోన్లో రికార్డ్ కాలేదు.
ఏమంటారు?
అదే అట్లా అన్నాడు. అన్నంగానే రామన్న తెలిసింది ఆ విషయం. తెలియంగానే రామన్న కాల్ చేసి మేమంతా ఉన్నాము, నీకేం కాదు అనేసి చెప్పిండ్రు.
అంటే ఇప్పటివరకు కేసులు నమోదు కాదు.
కేసులు నమోదు కాలేదు.
8 నెలల కాలంలో మీరు 10 సంవత్సరాల పరిపాలనలో ఉన్నారు, 14 సంవత్సరాలు ఉద్యమ కాలంలో ఉన్నారు. మహిళా సంఘాలు ఈ పదం విన్నారా?
విన్నాము, విన్నాం.
10 ఏళ్ల కాలంలో మీ మీద విరోచితమైన పోరాటం చేశారు పార్టీ నుంచి.
పోరాటాలు చేసినాయి brs పార్టీ మీద.
మరి ఎందుకు ఇప్పుడు కనిపిస్తలేరు?
అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో మరి, అంటే ఇప్పుడే వచ్చింది కదా ప్రభుత్వము, 8 నెలలే అవుతుంది కదా
అంటే ఇప్పుడే అంటే 50,000 కోట్లు అప్పు అయింది కదా. మనం ఇప్పుడు మనం కూడా అప్పులు కట్టాలి కదా, మన బాధ్యత ఉంది కదా అందులో.
వాళ్ళకి. అదే కదా, అదే కదా, వాళ్ళు కూడా సందిగ్ధంలో ఉన్నారు ఇప్పుడు. ముందు ముందు పోరాటం ఉధృతం అయిపోతుంది.
సందిగ్ధంలో ఎందుకు ఉండాల్సి వస్తుంది? ఎందుకంటే మీకు ఒక చిన్న ప్రశ్న, నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో లాకప్ డెత్ అయింది, తర్వాత ఒక దళిత మహిళకు థర్డ్ డిగ్రీ అయింది, మళ్ళీ అఘాయిత్యాలు జరుగుతున్నాయి, మనం వరుస సంఘటనలు చూస్తూ ఉన్నాం.
అవును, థర్డ్ డిగ్రీ. అవును,
ఇన్ని జరుగుతూ ఉంటే ఇక్కడ రాష్ట్ర హోంమంత్రి అయితే లేడు.
లేరు.
సో ఆ సంఘాలు పనిచేయాలి కదా.
పనిచేయాలి. ఎక్కడికక్కడ అంటే ధర్నాలు రాస్తారోకలు అయితే జరుగుతున్నాయి. మొన్న మాకు అక్కడ దళిత సోదరికి అట్లా జరిగినప్పుడు సబితక్క వీళ్ళందరూ పోయి పరామర్శించిండ్రు, దాన్ని అందరి దృష్టికి తీసుకెళ్ళిండ్రు.
అవును.
రేవంత్ రెడ్డి సర్కారు వాళ్ళని సస్పెండ్ ఏదో సంథింగ్ చేసింది. అంటే ప్రశ్నిస్తారు, ఇంకా ముందు ప్రశ్నించబోతున్నారు మహిళా సంఘాలు కూడా అని నేను అనుకుంటున్నా.
అంటే ఈ 8 నెలల్లో ఇలా జరుగుతున్నప్పుడు ఒక మహిళగా మీకేమనిపించింది?
మహిళగా నిన్న ఒక అబ్బాయి పాము కాటుతో గురుకుల పాఠశాలలో చనిపోయిండు.
చనిపో అనురు.
వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే చాలా బాధ అనిపించింది. ఇంకొకటి, మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతుంటే కూడా రోజు అంటే మర్డర్లు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, కిడ్నాప్ కేసులు బుక్ అవుతున్నాయి. అంటే ఇదివరకు 10 ఏళ్ళ పాలనలో కేసీఆర్ గారి పాలనలో ఇంత దారుణంగా ఉండకపోతుండే. ఇవన్నీ చూస్తుంటే అసలు ఏమైంది, తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా శని పట్టిందా, దిష్టి తగిలిందా అనే విధంగా ఉన్నది.